KBR news కి స్వాగతం.
గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం పెదనందిపాడు మండలం వరగాని గ్రామంలో గత మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలకు గాను నీట మునిగిన పంట పొలాలను మరియు నివాస గృహాలను పరిశీలించిన ప్రత్తిపాడు నియోజకవర్గ Y S R Congress party incharge Balasani Kiran Kumar. ఈ కార్యక్రమంలో బలసాని కిరణ్ కుమార్ మాట్లాడుతూ ప్రభుత్వం వెంటనే వర్షాల ద్వారా కలిగిన నష్టాన్ని అంచనా వేసి నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని, అదేవిధంగా నీట మునిగిన గృహాలకు అవసరమైన ప్రభుత్వ సాయం చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెదనందిపాడు మండలం మరియు వరగాని గ్రామ రైతులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఏం చేస్తా, ఏజెంట్ విన్నా ఉన్నాము, మీ కాడుకుంటాను పోయేటట్టు లేకపోయాను. మళ్ళీ రేపు వచ్చే టైంలో మాత్రం ఏజెంట్ గ్యారెంటీ కొంటాను. ఎందుకంటాము ఇది లాస్ట్ దశ వరకు.
మీరు ఉండకపోవడం వల్ల నాకు అలా అయిందేమో, మీరు ఉంటే బాగుండేదేమో.
ఆహా, ఇది లాస్ట్ దశ అండి. మేము ఎంత ఇది
ఈసారి గట్టిగా చేద్దాం.
అదే లేదా బాబు.
ఆ?
అంతా మనోళ్ళే కౌలు. ఇరవై వేల నుంచి ఇరవై వేలు అంతా కౌలు పొలం.